ఓం నమో అరుణాచలేశ్వరాయ నమః. లాస్ట్ వీడియో వచ్చేసరికి మేము గిరి ప్రదక్షిణ చేసిందంతా షేర్ చేశానండి. ఇప్పుడైతే మేము అరుణాచలంలో ఎక్కడైతే దిగామో రెస్టారెంట్, హోటల్ వీటి గురించి అనమాట. వీటితో పాటు గుడి కూడా చూపిస్తానండి. ఇది వచ్చేసరికి రమణ టవర్స్ అనమాట. రమణ మహర్షి గారు ట్రస్ట్ అయితే నడపబడుతుంది ఇది కూడా. అక్కడైతే మేము దిగాము. అక్కడ అమృతం అని రెస్టారెంట్ ఉందండి. నిజంగా అందులో ఫుడ్ అమృతం అనమాట, అంత బాగుంది. రూమ్స్ వచ్చి రూమ్స్ కూడా లోపల ఎంత నీట్గా ఉందంటే రూమ్స్ అవి చాలా బాగున్నాయండి. మేము ఉండే రూమ్ అనమాట. చూసేయండి నాతో పాటు మీరు కూడా. రూమ్స్ చూసారా అండి, నచ్చినాయి కదా? నాకు చాలా నచ్చిందండి రూము. ఇక్కడ కిందన వచ్చేసరికి రెస్టారెంట్ అండి. ఇది నేను చూపించేది ఇప్పుడు అమృతం రెస్టారెంట్ అన్నాను కదా. మా మాకు కాంప్లిమెంటరీ ఉందండి టిఫిను. సో దానికోసం అక్కడ రిసెప్షన్కి వెళ్ళి టోకెన్స్ తీసుకోవాలి అనేసరికి మా హస్బెండ్ వెళ్ళారు. ఈ లోపల నేను ఆదియోగిని, ఇలా గౌతమ్ బుద్ధ, ఇలా కొన్ని కొన్ని ఫొటోస్ అయితే పెట్టారండి అక్కడ. ఎందుకంటే ఇది రమణ మహర్షి గారి ట్రస్ట్ ద్వారా నడిపేదనమాట. సో అక్కడ కంపల్సరీ కిందన వచ్చేసరికి జ్యువెలరీ అండ్ క్లాత్స్ అవి సేల్ చేస్తున్నారు. అంతేకాకుండా రమణ మహర్షి గారి ఫొటోస్ కూడా చాలా ఉన్నాయండి అక్కడ. కానీ నాకు తీయడానికి టైం లేదు కొంచెం, సో నేను అందుకే తీయలేకపోయాను. సిట్టింగ్ సోఫాస్ అనమాట ఇక్కడ రిసెప్షన్ ఫ్రంట్ అనమాట. వినాయకుడు చూడండి, వినాయకుడు కిందన భలే ఉన్నారు కదా వినాయకుడు. పైన ఏమొచ్చేసరికి రమణ మహర్షి గారి ఫోటో పెట్టారనమాట. ఈయన అరుణాచలం గురించి ఈ నిజంగా చాలా కృషి చేశారండి. అంటే కృషి అంటే దేవుడు అందరికీ తెలియాలని చెప్పి శివుడి గురించి. ఇదివరకు గిరి ప్రదక్షిణ చాలామందికి తెలీదు, చాలా కొంతమందికి తెలుసు. ఇప్పుడు అందరికీ ప్రతి ఒక్కరికి మటుకు గిరి ప్రదక్షిణ గురించి తెలిసిందండి. అంతేకాకుండా మాకు ఆ రోజు టిఫిన్ వచ్చేసరికి కాంప్లిమెంటరీ అన్నాను కదా, ఏమొచ్చినాయి అంటే ఇడ్లీ, వడ, ఉప్మా, దోశ, ఈ మూడు రకాలు, ఈ ఫోర్ ఐటమ్స్ ఇచ్చారనమాట. మేము టిఫిన్ చేనేసి గుడికి అయితే వెళ్ళిపోయాం. గుడి గోపురం అనమాట. ఈ ఇలా నుంచుంటే ఫిఫ్టీ రూపీస్ లైన్ ఉందన్నమాట. ఫిఫ్టీ రూపీస్ లైన్కి అయితే మేము నుంచున్నామండి. అక్కడ ఇంకేం లైన్స్ లేవండి. హండ్రెడ్ కానీ, టూ హండ్రెడ్ కానీ, త్రీ హండ్రెడ్ కానీ, ఓన్లీ ఫిఫ్టీ లేకపోతే ఫ్రీ దర్శనం. ఫ్రీ దర్శనంలో నుంచోవాలంటే చాలా టైం పట్టేస్తుందని ఫిఫ్టీ నుంచి నుంచున్నామండి. దీనికి కూడా మాకు ఒక హాఫ్ అన్ అవర్ అయితే పట్టింది దర్శనం టైంకి. లోపల చూడండి గోపురం పైన, గోపురం అంటే ద్వారం అనమాట, ఎంత అందంగా చెక్కారో కదండి. మా అమ్మాయిని ఎత్తుకొని పాపం మా ఆయనగారు అయితే మా స్వామి వెళ్తున్నారనమాట. గోపురం చూసారా ఎంత అందంగా చెక్కారో. బయట లోపలికి అనమాట, లోపలికి వెళ్తున్నాం. తలుపులు తలుపులు లాగా చూడండి అసలు ఆ చెక్కిన వాళ్ళకి నిజంగా అద్భుతం అండి, ఇంత అందంగా చెక్కారు. లోపల గుడి వచ్చేసరికి ఇది ఇలా ఉంటుంది అనమాట. గోపురాలు మెయిన్ టెంపుల్ అనమాట ఇది. ఇక్కడ లైన్లో నుంచున్నారు చూడండి వాళ్ళందరూ. ఏంటంటే మధ్య మధ్యలో విఐపి ఉంటాయి కదా, అలా మధ్య మధ్యలో వెళ్ళిపోయే వాళ్ళు అనమాట. కానీ ఎండ అయితే గట్టిగా ఉందండి. మేము ఫిఫ్టీలో నుంచున్న సూపర్ అనమాట దర్శనం, చాలా బాగా జరిగింది. అక్కడ ఎండలో మాడిపోయే కంటే ఈ లైన్లో స్పీడ్గా వెళ్ళిపోతుందండి. లైన్ ఎక్కడ ఆపట్లేదు, అలా జరిగిపోతానే ఉంది, ఎక్కడ ఆపలేదనమాట. అక్కడంతా పాపం బయట అలా పిల్లలతో వెయిట్ చేస్తున్నారు. గోపురం మీద చిలకని చూసారా? ఈ చిలకని దర్శనం చేసుకుంటే చాలా అదృష్టం అంటారు. ఆ చిలకని దర్శనం చేసుకున్నాను. ఈ గోపురం వచ్చే ఇది వచ్చేసరికి ధ్వజస్తంభం, మెయిన్ అరుణాచలేశ్వర స్వామి గుడి అనమాట. దాన్ని కూడా చిన్న చిన్నగా తీసాను అనమాట అండి. మరీ ఎక్కువ ఏం తీయలేదు. అంటే చుట్టూ ఉన్నది సీనరీస్, చుట్టూ గుడి చుట్టూ ఉన్న సీనరీస్ అయితే అద్భుతం అండి. ఆ కొండ కావచ్చు, అరుణాచలం కొండ గుడితో పాటు కలిపితే ఎంత అందంగా ఉంది కదండి. ఇది ధ్వజస్తంభం. ఇవి శ్రీ అన్నాములై నాములియర్ సన్నిధానం అని చెప్పేసి ఉన్నదన్నమాట. అరుణాచలేశ్వర ఓం నమో అరుణాచల్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.